A P deputy C M power star Pawan Kalyan Kondagattu Anjaneya స్వామిని దర్శించుకున్నారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో కొండగట్టుకు వచ్చిన పవన్ కళ్యాణ్కు ఆలయ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఇక అనంతరం ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా చేశారు. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి కొండగట్టుకు వచ్చిన పవన్ కళ్యాణ్ను చూసేందుకు స్థానికులు భారీగా ఆలయానికి తరలివచ్చారు. ఇక ఈ నేపథ్యంలోనే పోలీసులు బారో భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. హైదరాబాదులోని తన నివాసం నుంచి రోడ్డు మార్గంలో శనివారం ఉదయం ఆయన కొండగట్టుకు బయలుదేరారు. ఇక ఈ సందర్భంగా ఆయనకు దారి పొడవునా అభిమానులు ఘనస్వాగతం పలికారు. ముందుగా హైదరాబాద్ శివర్లో తుర్కపల్లిలో పవన్ కళ్యాణ్ను చూసేందుకు భారీగా తరలివచ్చారు ఫ్యాన్స్. ఇక తుర్కపల్లి నుంచి బయలుదేరిన తర్వాత సిద్దిపేట జిల్లా ములుగు మండలం వంటి మామిడి వద్ద కూడా జనసేన అధినేతకు ఘనస్వాగతం లభించింది. ఇక అక్కడే పవన్ కళ్యాణ్ను గజమాలతో సత్కరించారు. ఇక ఆ సందర్భంగా అభిమానులు అందించిన వీరఖడ్గంతో ఆయన ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చారు. అనంతరం అభిమానులకు అభివాదం చేసుకుంటూ కొండగట్టుకు బయలుదేరి వచ్చారు. ఏపీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించడంతో పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. పదకొండు రోజుల పాటు నిష్ఠతో ఈ యొక్క దీక్షను పాటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే తమ ఇలవేల్పు అయిన కొండగట్టు ఆంజనేయ స్వామిని ఆయన దర్శించుకొని ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. కాగా గతేడాది ఎన్నికలకు ముందు ప్రచారం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ తన వారాహి ప్రచార రథానికి కొండగట్టులోనే ప్రత్యేక పూజలు కూడా చేయించారు. అనంతరం వారాహి విజయయాత్రను కూడా నిర్వహించారు. ఇక ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొండగట్టుకు రావడంతో అక్కడ సందడి వాతావరణం నెలకొని ఉందని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ కొండగట్టుకు రావడంతో భారీగా అభిమానులు తరలి రావడం, అలాగే పవన్ కళ్యాణ్కు వీరఖడ్గం ఇవ్వడం, గజమాలతో సత్కరించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ రాకతో కొండగట్టుకు వచ్చిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతో పవన్ కళ్యాణ్ కొండగట్టుకు వస్తున్నాడని తెలిసి సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రత్యేకంగా కొండగట్టుకు తన ఫ్యామిలీతో వచ్చి పవన్ కళ్యాణ్తో ప్రత్యేక పూజలు కూడా చేస్తూ తనతో ఆ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉంది.